హాయ్ అండి. నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్ళే దారిలో నార్కెట్పల్లి దాటిన తర్వాత చిట్యాలకు దగ్గరలో అనుకుంటా విలేజ్ ఆర్గానిక్ కిచెన్ అని ఒక రెస్టారెంట్ ఉంది. అక్కడ టీకని ఆగాము. అక్కడ ఆర్గానిక్ మిల్లెట్స్, ఇలా మిల్లెట్స్‌తో తయారు చేసిన బిస్కెట్స్ ఇలాంటివన్నీ దొరుకుతాయి. పోచంపల్లి బట్టల షాప్ కూడా ఉంది. కొండపల్లి బొమ్మలు ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇది కూడా టాయ్ జోన్ అని పెట్టారు. అన్ని బొమ్మలు, అన్ని రకాల బొమ్మలు కూడా ఉన్నాయి. తేనె కూడా స్పెషల్‌గా ఉంది, అమ్ముతారట. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే టీ తాగి చాలా బాగుందన్నారు. నాకు టీ అలవాటు లేదు కదా, నేనైతే తాగలేదు. ఫుడ్ కూడా చాలా బాగుందని చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే. ఇంకా లంచ్ టైం అవ్వలేదు కాబట్టి అంత రష్గా లేదు, చాలా నీట్గా ఉంది, ఆర్గానిక్ కదా. అలాగే మేము చీరలు చూద్దామని చూసామన్నమాట పోచంపల్లి. ఈ పోచంపల్లి నుంచి వచ్చే ఈ షాప్ పెట్టారట. అక్కడికి దగ్గరే కదా, ఆ మెయిన్ రోడ్ నుంచి 2 కిలోమీటర్లు లోపలికి వెళ్తే పోచంపల్లి అనే ఊరు వస్తుంది. అక్కడ మగ్గాలు, నేతలు అన్నీ ఉంటాయి. మనం ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఆ లోపలికి వెళ్ళొచ్చు. మేము ఊరికే చూద్దామని ఇక్కడ తీయించామన్నమాట. ప్యూరు పోచంపల్లి కాటన్ 1500, 1600 అలా చెప్పాడు. చాలా బాగుంది క్లాత్ అది. పట్టు ఉన్నాయి, సెమీ పట్టు ఉన్నాయి, అలాగే అన్ని రకాలు కూడా ఉన్నాయి. బెడ్షీట్స్, టవల్స్, కర్చీఫ్స్ అన్నీ పోచంపల్లిలో తయారయ్యే అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇలా కొన్ని చీరలు చూసి తీసుకొని ఇంకా అక్కడి నుంచి బయలుదేరాము. విజయవాడ వెళ్ళేప్పుడు మాకైతే అంత ట్రాఫిక్ కనిపించలేదు, కానీ హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చేవాళ్ళు మాత్రం చాలా ట్రాఫిక్లో ఇరుక్కొని ఉన్నారు. మైళ్ళు కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్ ఆగిపోయి ఉంది. అసలు ఎన్ని కారులో లెక్కలేదు, అలా ఉందన్నమాట ట్రాఫిక్. మేమైతే తొందరగానే హైదరాబాద్ వెళ్ళిపోయాము. శ్రీరామ పోచంపల్లి హ్యాండ్లూమ్స్ ఈ షాప్ పేరు. ఈ హోటల్లో రాగి ఇడ్లీ, దోశ, ఇలా మల్టీగ్రెయిన్ దోశలు, పూరి, నాటుకోడి కూర ఇలా స్పెషల్ అట. అన్నీ చాలా బాగున్నాయని చెప్పారు అక్కడ వాళ్ళని అడిగితే. ఇంకా లంచ్ టైం అవ్వలేదు కాబట్టి రష్ లేదు, కానీ చాలా బాగుంటుందని చెప్పారు. మేమైతే తినలేదు. Thank you for watching. Bye.